Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి పట్టణంలోని వ్యాపారస్తులకు సైబర్ నేరాలు మరియు సీసీ కెమెరాలు ఏర్పాటు గురించి బుధవారం అవగాహన కార్యక్రమాన్ని దర్శి పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దర్శి పట్టణంలోని పీజీఎన్ కళ్యాణ మండపంలో దర్శి టౌన్లో ఉన్న అన్ని వర్గాల వ్యాపారస్తులతో దర్శి డీఎస్పీ బి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో దర్శి CI why Ramarao, Darsi police station sub inspector M మురళీలు కలిసి సమావేశమయ్యారు.
ఈ సమావేశంలో దర్శి పట్టణంలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా ప్రజల భద్రత మరియు వ్యాపారస్తుల షాపుల యొక్క భద్రతా దృష్ట్యా వారి షాపుల్లోనూ షాపులకు ముందు కనబడే విధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించడం జరిగింది. అలాగే సైబర్ నేరాలపైన అప్రమత్తంగా ఉండాలని, తెలియని వ్యక్తులకు బ్యాంక్ అకౌంట్ నెంబర్లు, ఓటీపీ నెంబర్లు, పాస్వర్డ్లు చెప్పకూడదని, అత్యాశకు పోయి డబ్బులు ఎవరికీ కూడా ఇవ్వకూడదని, ఆన్లైన్ అరెస్టులు లేదా డిజిటల్ అరెస్టులు అనేవి ఎక్కడా లేవని, ఎవరు కూడా ఆందోళన పడకూడదని, ఏదైనా సైబర్ మోసగాళ్ల ద్వారా మీ డబ్బులు కనుక పోగొట్టుకుంటే వెంటనే 1930 నెంబర్కి కానీ లేదా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కానీ వచ్చి సమాచారం ఇవ్వాలని పలు సూచనలు చేయడం జరిగింది. ఈ సమావేశంలో దర్శి డీఎస్పీ బి లక్ష్మీనారాయణతో పాటు దర్శి circle inspector why Ramarao, Darsi police station sub inspector M మురళీలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.